అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి. శ్రీ గంగాపార్వతి సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం అర్చకులు, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకమైన దేవాలయాల మీద ఒక ప్రతిష్టాత్మకమైన సంచలనమైన నిర్ణయం, అనగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో సుమారుగా ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల దేవాలయాలు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా ప్రైవేటు దేవాలయాలు ఆరు వేల నుంచి పదివేల దాకా, సుమారుగా పదివేల దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తంలో ఉన్నాయి. ఆ దేవాలయాలు, ఈ ప్రైవేటు దేవాలయాల్లో కొన్ని కొన్ని ఈ ప్రైవేటు దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు జరగనివి కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అర్చకుడికి జీతం ఇవ్వలేని పరిస్థితి, దేవాలయ ధూపదీప నైవేద్యాలకి పెట్టలేని పరిస్థితిలో మన దేవాలయాలు చాలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వము ఎన్నికలకు ముందు చెప్పిన విధంగా ప్రైవేటు దేవాలయాల్లో పనిచేసే అర్చకులకి ఐదు వేల నుండి పదివేల రూపాయలు పెంచుతున్నట్లుగా నిన్న మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయటం జరిగింది. ఆ యొక్క మాటను విడుదల చేసి ఆ జీవోను విడుదల చేయటం జరిగింది. ప్రైవేటు దేవాలయాల తరఫున అర్చకుడు అర్చకులు అందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ దేవాలయాలు శిథిలావస్థలకు కొన్ని దేవాలయాలు వెళ్ళిపోయి ఆర్థికమైన భారము ఆర్థికమైన భారంతో కొన్ని దేవాలయాలకి ధూపదీప నైవేద్యాలు పెట్టలేని పరిస్థితుల్లో, కనీసం అర్చకుడికి వేతనం ఇవ్వలేని పరిస్థితుల్లో చాలా దేవాలయాలు ఉన్నాయి. ఈ నిర్ణయంతో ఆ దేవాలయాలకి పూర్వ వైభవం వచ్చి ప్రతినిత్యము కూడా స్వామివారికి, ఆ దేవాలయాల్లో ఉన్న స్వామివార్లకి నిత్య నైవేద్యము, ధూపదీప నైవేద్యాలు మరియు అర్చకుడు కూడా తన జీవనోపాధి వృత్తికి కూడా చాలా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ధూపదీప నైవేద్యాలకి ఇస్తానన్న ఐదు వేలు కూడా కొన్ని తీసేసిన సంఘటనలు చాలా జరిగి ఉన్నాయి. పెంచమని అడగ్గా పెంచకపోగా ఆ దేవాలయాలకి ఇచ్చే ఆదాయాలను కూడా తీసేయడం జరిగింది. కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాల అభివృద్ధి కోసం ప్రధానంగా అర్చకులు పడుతున్న మనోవేదన చూసిన ఎన్డీఏ ప్రభుత్వం ఐదు వేల నుండి పదివేల రూపాయలు పెంచుతానని చెప్పిన ఎన్నికల వాగ్దానంలో చెప్పిన మాటను నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అర్చకుల తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. ప్రధానంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రైవేటు దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలకు సంబంధించిన అర్చకులు తన పూర్తి వివరాలు, ఆ దేవాలయము, జిల్లా అన్నీ కూడా సంబంధిత అధికారులకు తెలియజేయండి. తెలియజేసి మన మీ యొక్క దేవాలయాల యొక్క పేర్లను నమోదు చేసుకుని మీరు కూడా ఆ దేవాలయంలో పనిచేసే అర్చకులుగా ఆ యొక్క ధూపదీప నైవేద్యాల కింద, అర్చకుడు జీతం కింద ఏదైనా కానీ మీరు కూడా ఆ దేవాలయాల అభివృద్ధికి మనవంతు కూడా తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శ్రీ గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని, వారి పరిపాలన సుభీక్షంగా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వారు సుపరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ అమ్మలకన్నా అమ్మ, ఆ కనకదుర్గ అమ్మవారు వారిని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎల్లవేళలా కాపాడుతూ వారికి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని, ఇంకా దేవాలయాల అభివృద్ధికి వీరు ఇంకా ఇంకా చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. మీ చివుకుల దుర్గాప్రసాద శాస్త్రి, దేవస్థానం అర్చకులు, బాపట్ల జిల్లా, బాపట్ల.